బిడ్డలు ఎందుకు మందిరానికి? మేమేదో తిన్నామండి, వాళ్ళకి ఎందుకు తిండట్టాలి అంటామా? మీరు గెంజన్నం తినైనా వాళ్ళకి బిర్యానీ పెడతారు, మీరు గెంజి తాగైనా వాళ్ళకి గుడ్డు ఫ్రై చేసి పెడతారు. అన్నీ బాగానే ఉంటాయి. కానీ భక్తి దగ్గరికి వచ్చేసరికి ఏమంటారంటే, ఆడపిల్లలు కదండి, ఒక ఇంటికి పోవాల్సిన వాళ్ళు, వాళ్ళకి ఎందుకండి దేవుడు అంటారు. దేవుడు అనుకుంటాం, మందిరానికి వెళ్తే ఏమొస్తుంది, మంచి సంబంధాలు రావేమో, మంచి ఉద్యోగాలు రావేమో, మంచి భవిష్యత్తు రాదేమో, క్రైస్తవులంటే ఎవరు ఇష్టపడరేమో అనుకుంటారు. కానీ నీవు యేసు ప్రభు చేతిలో నీ బిడ్డలను పెట్టి చూడు, రానున్న దినాలలో దేవుడిచ్చే ఆశీర్వాదము ఈ లోకంలో నీవు కూడా ఇవ్వలేవు. కోటి రూపాయలు కట్నం ఇచ్చినా సుఖం లేకపోతే ఏం లాభం? నీ బిడ్డలు నీ అల్లుడు సరిగ్గా చూసుకోకపోతే ఏం లాభం? నీ కుటుంబంలో నీ కుమారుడు త్రాగుబోతు అయిపోతే ఏం లాభం? అదే దేవుని చేతికి ఇచ్చావనుకో, కూలి బ్రతుకులోనైనా సమాధానకరంగా బ్రతికే జీవితం దేవుడు మీకు ఇస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు చేతిలోనికి వెళ్ళిపోవడానికి ఇష్టపడాలి. చాలా కుటుంబాల్లో పిల్లలు ఎందుకు రారంటే, ఎందుకులేండి వాళ్ళు దేవుని దగ్గరికి, వాళ్ళు మా మాట వినరు. ఎందుకు వినరు? అన్నీ విన్న బిడ్డలు, నీవు చెప్పినటువంటి ప్రతి మాట నీ కుటుంబంలో ఉన్న బిడ్డలు దేవుని కొరకు ఎందుకు వినరంటే, దేవుని కొరకు నువ్వు గొప్పగా చెప్పడము లేదు. ఒక సినిమా గురించి మనం పదే పదే వివరించామనుకోండి, అది చూసే వరకు కూడా పిల్లలు ఏం చేస్తారు? నిద్ర పట్టరు. నిజంగా అంత బాగుందా, అంత బాగుందా, అంత బాగుందా అంటారు. మరి ప్రభు అంతకన్నా గొప్పోడు కనుక ఆ ప్రభు కోసం నువ్వేం చేయాలి? కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, తిరుగుతూ ఉన్నప్పుడు యేసయ్య గొప్పోడు, యేసయ్యని బట్టే మనం ఈరోజు ఇలా ఉన్నాం అని నువ్వు చెబుతూ ఉంటే ఏదో ఒక రోజు వాళ్ళ హృదయంలో ఆ మాట పని చేయటము ప్రారంభిస్తుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవేం చేయాలంటే ముందుగా ఆ వ్యక్తికి చెప్పడము ప్రారంభించాలి. ఇక్కడ సామెతలు మనం 22వ అధ్యాయం 6వ వచనంలో చూసుకున్నట్లయితే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి మనము నేర్పించాలి. చిన్నప్పుడే నేర్పించాలి. చిన్న పిల్లలే కదండి, ఇప్పుడు బట్టే మందిరానికి ఎందుకు? 3 సంవత్సరాలు దాటిగానే స్కూల్కి వేస్తూ ఉన్నారు. ఎందుకు? వాడికి అక్షరాలు రాకపోతే ఎలాగండి? రేపు పొద్దున్న వాళ్ళు చదువు లేకపోతే మాలాగా మోటి వాళ్ళు చదువుకుంది నీకు ఆతురత. మరి దేవుని మందిరానికి నడిపించడానికి ఎందుకు ఉండదు? కంటత వాక్యం ఎందుకు చెప్పవు? కుటుంబంలో కూర్చున్నప్పుడు దేవుని వాక్యం వినురా, చదువురా అని ఎందుకు చెప్పడం లేదంటే అశ్రద్ధ. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అశ్రద్ధ చూపిస్తారు. కొద్దిగా పిల్లలు పెరిగేసరికి ఏమంటారంటే, పాస్టర్ గారు మా పిల్లలు మా మాట ఇప్పటి నుంచే వాడు చెత్త పనులన్నీ చేస్తూ ఉన్నాడండి, వాడిని బట్టి నేను బ్రతకలేక చావలేక మధ్యలో నలిగిపోతూ ఉన్నానండి అంటారు. దేవునికి స్తోత్రం. ఆస్తులు లేకపోయినా సరే పిల్లలు మంచిగా బ్రతికితే చాలు అనుకునే తల్లిదండ్రులుగా మనము బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పిల్లలు బాగుంటేనే రానున్న దినాలలో వారి జీవితాలు కూడా బాగుండడానికి అవకాశం ఉంటుంది. చిన్న వయసు నుండే పిల్లలు ఇప్పుడు ఏమైపోతూ ఉన్నారంటే త్రాగుబోతులుగా మారిపోతూ ఉన్నారు, త్రాగుబోతులుగా మారిపోతూ ఉన్నారు. చూడండి, నేను మొన్న ఒక అబ్బాయిని చూశాను. వాడు చూస్తే చాలా చిన్నోడు, కానీ వాడు గుప్పు గుప్పున వదులుతూ ఉన్నాడు. వీడికి ఏం పోయే కాలం వచ్చింది, చిన్న వయసులోనే వీడికి సిగరెట్టు అలవాట. చాలా బాధ అనిపించింది. అంటే వాడి మార్గము చిన్నప్పటి నుంచే తప్పిపోయింది. దేవునికి స్తోత్రం. చిన్నప్పుడు పాతకాల దినాలలో పిల్లలకి, మనవలకి అమ్మమ్మలు నానమ్మలు ఏం చెప్పేవారంటే, ఒరే ఆ పొయ్యి దగ్గరికి వెళ్ళి సుట్ట మొక్క, బాగా వినండి, సుట్ట మొక్క వాడు వెలిగించి రెండు బొక్కలు పీల్చుకొని వచ్చి ముసలిదానికి ఇచ్చేవాడు. అలా వాడికి సుట్ట మొక్క అలవాటైంది. ఇప్పుడు చూడండి, పిల్లలు కైనా ప్యాకెట్ తేరా అని పంపిస్తున్నారు. ఒకసారి రెండుసార్లు నమ్మకంగా తెస్తున్నాడు పాపం పిల్లోడు. మూడోసారి మా నాన్న ఎందుకు వేస్తాడో చూస్తామని చెప్పి వాడు కూడా ఒక ప్యాకెట్ కొనుక్కొని నీకు తెలియకుండా అక్కడ మింగిసి వచ్చేస్తున్నాడు. అది మీకు తెలియదు. కొద్దిగా 15-20 సంవత్సరాలు వచ్చినప్పటికీ, ఒరే ఇది నీకెప్పుడు అలవాటు అయిందంటే, అమ్మ అప్పుడప్పుడు నాన్నకి తెచ్చేదాన్ని కదా, నాన్నకి తెచ్చేవాడిని కదా, అప్పుడు దాని టేస్ట్ నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ పిల్లలు ఏం చేస్తూ ఉన్నారో నీవు గమనిస్తూ ఉండాలి. అందుకే తల్లికి దేవుడు ఆ బాధ్యత ఇచ్చాడు. ఇక యునీకే తన బిడ్డ ప్రవర్తనను గమనిస్తూ బిడ్డకు ప్రతిరోజు ఆమె ఏం చెబుతూ ఉందంటే, నానా యేసయ్య భక్తిలోనే మనము బ్రతకాలి, మన తండ్రి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, మన జీవితం ప్రభుతోనే ఉండాలి, ప్రభు కొరకే బ్రతకాలి, ప్రభువులోనే జీవించాలని తిమోతి గారికి చక్కగా ఆమె వాక్యాన్ని చెబుతూ దేవునిలో నడిపిస్తూ దేవుని కొరకు బ్రతకమని ఆమె ప్రతిరోజు ఒక పాఠంలాగా ఆ యొక్క బిడ్డకు చెబుతూ వస్తూ ఉందన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అలాగే మనము యోకెబెదుని చూసుకున్నట్లయితే మోషే తల్లి ఏం చేసిందంటే మోషేను, మిర్యామును, అలాగే అహరోనును దేవుని భక్తిలో పెంచుతూ వచ్చింది.
ముగ్గురు బిడ్డలు కూడా దేవుని భక్తిలో పెంచింది కనుకనే ముగ్గురు కూడా మూడు వరాలతో నింపబడ్డారు. మోషే నాయకుడయ్యాడు, అహరోను ప్రవక్త అయ్యాడు, మిర్యామి ప్రవక్తినిగా మార్చబడింది. నువ్వేదో ఇవ్వవసరం లేదు, వాళ్ళకి నువ్వు చిన్నప్పటి నుండి ఏమి నేర్పించాలంటే భక్తి జీవితాన్ని నీవు నేర్పిస్తూ రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత చక్కగా పెంచుతారు పెంచుతారు. పెళ్లి వయసు వచ్చేసరికి ఒక అన్యుడి చేతిలో పెట్టేస్తారు. ఇందాక నేను చెప్పాను కదా, అన్యుడి చేతికి వెళ్ళిన తర్వాత ఆమె జీవితం ఏమైపోద్ది? ఇప్పుడు యునేకే జీవితం కూడా అలాగే ఉంది. ఒక అన్యుడిని చేసుకుంది, అర్ధాంతరంగా వాడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అయితే ఆమె జీవితము ప్రభువును ఆశ్రయించిన వ్యక్తి కనుక చిన్నతనము నుండి ఆ లోయలో ఉన్నటువంటి ఆ తల్లిలో ఉన్నటువంటి జీవితము, భక్తి జీవితము ఈ యొక్క యునేకేలో ఉంది కనుక ఆమె ఏం చేసింది? భక్తితో తన కుమారుణ్ణి పెంచడము ప్రారంభించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ప్రతి కుటుంబంలో పిల్లల గురించిన ఏడుపు ప్రతి కుటుంబంలో ఇప్పటికీ ఉంది. ఉందా లేదా? నా పిల్లలు మంచోళ్ళు అండి అని అనడానికి ఏ కోసన కూడా అవకాశాలు ఉన్నాయా చెప్పండి? లేవు. నా పిల్లలు గుణవంతులండి అని అనడానికి ఎక్కడ అవకాశము లేదు. ఎందుకంటే ఎక్కడో దగ్గర మన పిల్లలు పడిపోతూ, చెడిపోతూ, పతనమైపోతూ, జారిపోతూ, సాతాను చేతిలో పడిపోతూ ఉన్నప్పుడు మనం వారిని ఏం చేయాలంటే యేసు ప్రభు చేతికి వారిని మనము అప్పగించాలి. నీ గర్భంలో నీ బిడ్డను వేసిన దేవుడు బాగు చేయగలిగిన శక్తివంతుడు కనుక నీవెవరి చేతిలోనో పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటావు, ఎవరికో అప్పగించాలని చూస్తూ ఉంటావు. ఒరే వాడితో వెళ్ళిరా మంచి బుద్ధులు నీకు అంటారా అంటారా? ఒరే వాళ్ళతో ఉండరా నీకు మంచి బుద్ధులు వస్తాయి అంటారు. కానీ వాళ్ళే భయంకరమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారైతే నీ పిల్లలు కూడా చెడిపోయే అవకాశము ఉంటాను. ఒక భక్తి కలిగిన వ్యక్తి ఒక భక్తి కలిగిన వ్యక్తితో సహవాసం చేస్తే ఆ భక్తి పెరగడానికి అవకాశము ఉంటారు. త్రాగుబోతాడు వెళ్ళి తాగుబోతాడు దగ్గర కూర్చుంటే ఏమవుతారు? ఒరే నువ్వు ఒక సొక్క తాగి నాకు ఒక సొక్క బాగా త్రాగుబోతు అయిపోతారు. దయచేసి మన పిల్లలను యునేకేలాగా మనం ఏం చేయాలంటే ప్రభు మార్గములో పెంచడానికి ప్రయత్నం చేయాలి. వారి హృదయంలో ఎల్లప్పుడూ వాక్యము ఉండేలాగా మనం చూడాలి. చూడండి, కీర్తనలు 119:9 వచనం చూసినట్లయితే చదవండి అమ్మా. 119:9.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు?
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు?
వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకొని.
నీ వాక్యమును బట్టి దాని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒక ముఖం, మన ముఖం మీద కురుపు వచ్చింది అనుకోండి, ఎక్కడికి వెళ్తాం?
ఎక్కడికి వెళ్తాం? అద్దం దగ్గరికి వెళ్తాం. అది ఎర్రగా ఉందా, నల్లగా ఉందా, తెల్లగా ఉందా, ఇది ఎందుకు వచ్చిందని 10 సార్లు ఉదయం లేచిన కానీ అద్దమే పని అంటే, అమ్మా ముఖం మీద చాలా పెద్ద కురుపు వచ్చింది. ఈ బాహ్య శరీరంలో వచ్చిన లోటులు పదే పదే అద్దం దగ్గరికి వెళ్ళి మనము చూస్తూ ఉంటాం. నీవు లేచిన దగ్గర నుండి పడుకున్నంత వరకు నీవు అనేకమైన లోపాలు కలిగి జీవిస్తున్న నీవు ఎక్కడ సరిచేయబడాలంటే దేవుని యొక్క వాక్యము దగ్గర మాత్రమే సరిచేయబడాలి. దేవునికి స్తోత్రం. నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఎంతమంది తల్లులు పిల్లలకి వాక్యం చదవమని చదివే వరకు కర్ర పట్టుకుని ఎంతమంది కూర్చుంటున్నారు? చెయ్యెత్తండి. No answer. అమ్మ ఇల్లు తుడు, అంట్లు తోము, బట్టలు జాడించు, అన్నం పొయ్యి మీద పెట్టు, అన్నీ చెప్తాం. మర్యాదకు లేచి వాక్యం చదువుతావా అని అంటామా? కానీ నీ పిల్లల జీవితాలు చక్కపరచబడాలంటే వాక్యపు అద్దము తప్పనిసరిగా ప్రతిరోజు వారి చేతికి నీవు ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తల్లులుగా దేవుడు మనకిచ్చిన హెచ్చరిక ఏంటంటే, రానున్న దినాలు భయంకరంగా, ఇప్పటికే భయంకరంగా ఉన్నాయి. చిన్న పిల్లలే చిన్న వయసులోనే భయంకరమైన నిర్ణయాలు తీసుకొని వారి జీవితాలను వారే నాశనం చేసుకున్నటువంటి దినాలలో ఉన్నారు. కనుక మనము మన బిడ్డల విషయంలో మనము వాళ్ళకి ఏమి నేర్పించాలంటే, నీ నడత బాగోలేదు, నీ వాక్యపు అద్దములో నీ నడతను నీవు సరి చూసుకో. నేను మార్చలేను నా బిడ్డల్ని, మన బిడ్డలు మనం మార్చలేం, మన వల్ల కాదు. కానీ ఎవరు మార్చగలరు? యేసయ్య తప్పనిసరిగా మన బిడ్డల బ్రతుకులను మార్చగలడు. కాబట్టి వాళ్ళకి మనం ఏమి నేర్పించాలంటే, అమ్మ ప్రార్థన చేసుకో, ప్రతిరోజు వాక్యాన్ని చదువు. చూడండి, హాస్పిటల్కి వెళ్తాం, మన బిడ్డలు బలహీనంగా ఉంటే హాస్పిటల్లో డాక్టర్ అంటారు, ఈమెలో బ్లడ్ లేదు, ప్రతిరోజు ఏం చేయాలి? గ్లాసుడు పాలు తాగాలి, ఒక గుడ్డు అప్పు చేసైనా పాలు కొని, అమ్మగారు డబ్బులు లేకపోయినా సరే పాలు వాడికి పెట్టి మా పాపకు హార్లిక్స్ కలిపి నేను పాలు, శరీరానికి బ్లడ్ తక్కువైంది. కానీ ఆత్మీయ జీవితంలో నీ బిడ్డ ఎంత బలహీనంగా ఉందో మనకు తెలుస్తుందా? ప్రార్థన చేయకపోతే చేయలేనండి, చర్చికి రాలేదా, వస్తుందిలేండి వేరే రోజు. కానీ నీవు ఇప్పుడు వదిలేసినట్టు ఉండదు. రానున్న దినాలలో నీ బిడ్డలు దుర్మార్గపు స్థితిలోనికి వెళ్ళిపోతే అప్పుడు నువ్వు రొమ్ము కొట్టుకొని, యేసయ్యా నా బిడ్డలు ఇలా అయిపోయారు తండ్రి, ఏమయ్యా నువ్వు చూసి ఊరుకుంటున్నావంటే, అమ్మ నీవు ఆ రోజు కూడా చూసి ఊరుకున్నావు కదా, అది దానికి నేను బాధ్యుడను కాదు అని యేసయ్య మనకి చెప్పేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, సమూయేలును అన్న ఏం చేసిందంటే పాలు విడిచిన వెంటనే షిలోహులో ఉన్నటువంటి మందిరానికి తీసుకుని వెళ్ళి సమూయేలుని విడిచిపెట్టి వచ్చేసింది. ఏం చేసింది? మందిరంలో పెట్టేసి వచ్చింది. అయ్యా, ఈ బిడ్డను నేనైతే పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, యథార్థంగా పెంచలేను, నేను మొక్కాను కనుక ఇగో ఈ బిడ్డ ఈ మందిరంలోనే ఉండాలని పెట్టేసి వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే సమూయేలు ఒక గొప్ప ప్రవక్తగా మార్చబడ్డాడు. దేవుని స్వరాన్ని విన్నాడు, దేవుని మాటను వినే వ్యక్తిగా ఆయన మార్చబడ్డాడు. ఎప్పుడు అంటే యేసయ్య చేతికి హన్నా సమూయేలును అప్పగించి వచ్చింది. మందిరంలో నిలవబెట్టాలి నీ పిల్లల్ని, సినిమా హాల్లో కాదు. మందిరంలో నిలవబెట్టాలి నీ పిల్లల్ని, ఎక్కడో వీధిలో తగువుల మధ్యలో కాదు. నీ పిల్లలు మంచివారిగా పేరు పొందాలంటే నువ్వేం చేయాలంటే దేవుని మందిరానికి క్రమంగా నీవు నడిపించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 7వ వచనం త్వరగా చదివేయండమ్మా. 6.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు
నేడు నేను నీకు ఆజ్ఞాపించి మాటలు నీ హృదయములో ఉండవలెను.
నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడుచున్నప్పుడు, పండుకొన్నప్పుడును, లేచినప్పుడు వాటిని గూర్చి మాటలాడవలెను.
నీవు నీ కుమారులకు కుమార్తెలకు నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాటలాడవలెను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొన.
సూచనగా వాటిని మీ చేతికి కట్టుకొనవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీ పిల్లలకి ఒక్క వాక్య భాగం చెప్పమనండి, చెబుతారా? దుష్టుల మనం కూర్చునేదే అక్కడ. ఇంక దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, మన మార్గమే అది. వాక్యం చెప్తాం కానీ ఆ రీతిగా జీవించలేం. వాక్యం నేర్పిస్తూ అలా ఉండకూడదని కూడా మనము చెప్పాలి. దేవునికి స్తోత్రం. వాటిని అభ్యసింపచేయాలి. త్రోవలో నడిచినప్పుడు దేవుని గురించే, వాక్యం గురించే. పడుకున్నప్పుడు చాలామంది తల్లులకు నేను నమస్కారం చేస్తాను. ఎందుకంటే ఎక్కడో పనికి వెళ్ళి వచ్చి పిల్లలు ఇంటి దగ్గర ఉంటే పడుకున్నప్పుడు అడుగుతారు తల్లులు, అబ్బాబ్బాబ్బా. వాళ్ళు కూడా అమ్మా అలా అయిందా, చెప్పిన వాళ్ళు కూడా దండం పెట్టచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మ ఈరోజు వాక్యం విన్నావు కదా, ఏం చెప్పారు అయ్యగారు అమ్మగారు అని అడుగుతారా? అడగడం కష్టం చాలా సార్. ఇక్కడ వాక్యంలో ఏముందంటే ద్వితీయోపదేశ కాండంలో ఇంటన నడిచినప్పుడు, కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు ప్రతి దగ్గర దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళకి చెబుతూ ఉండాలి, వాళ్ళకి బోధిస్తూ ఉండాలి. అలా నువ్వు చేస్తే వాళ్ళు పెద్దవాళ్ళైనప్పుడు ఎందుకమ్మా మార్గాలు తప్పిపోతారు? తప్పిపోవడానికి అవకాశము లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈమె మొట్టమొదటిగా నిష్కపటమైన విశ్వాసము కలిగిన వ్యక్తిగా జీవించింది. రెండవదిగా బాల్యము నుండి దేవుని లేఖనాలు పిల్లలకు తిమోతికి నేర్పుతూ వచ్చింది. చిన్న వయసు నుండి దేవుని వాక్యము నేర్పించిందంట. చిన్న వయసు నుండి దేవుని మాటలు చెప్పటం నేర్పించింది. చిన్న వయసు నుండి లేఖనాల్లో అనుభవాన్ని నేర్పించింది. ఇప్పుడు మన పిల్లలకి వాక్యం తెరవమంటే పేతురు పత్రిక తీయండి అమ్మా అంటే ఎక్కడుంది పేతురు, ఎక్కడుంది కీర్తనలు, ఎక్కడుంది ఆదికాండం అంటారు. ఎందుకంటే వాక్యం ఎక్కడుందో తెలియదు మనకి. ప్రతిరోజు నువ్వు చదువుతూ ఉంటే ఎక్కడుందో బాగా తెలిసిపోద్ది. పరీక్షలు రాసిన వాళ్ళకి టెక్స్ట్ బుక్లో ఏ ప్రశ్న వేస్తారో వాళ్ళకి తెలిసిపోద్ది. నాకు తెలుస్తుంది అంటే తెలియదు, ఎందుకంటే నేను చదవలేదు కనుక. పిల్లలకు మనం ఏం నేర్పించాలంటే లేఖన అనుభవము నేర్పించాలి, వాక్యపు అనుభవము నేర్పించాలి. బైబిల్లో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని గ్రంథాలు ఉన్నాయి, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎంతమంది ఏమేమి చేశారు అనేది మనము వాళ్ళకి నేర్పిస్తూ రావాలి. ఇంతకు ముందు అయితే వాక్య పరిచయం చాలా కష్టం. ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది, ఆడియో వీడియో బైబిల్స్ వచ్చాయి. ఎక్కడ ఏ వాక్యం ఉందో తెలుసుకోవడానికి చాలా అవకాశాలు దేవుడు మనకి ఇస్తూ వచ్చాడనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక వాక్య భాగం మనం చూసుకుందాం. తన బిడ్డను దైవజనునికి ఆమె అప్పగించినట్లుగా వాక్యంలో చూద్దాం. 2వ తిమోతి 3వ అధ్యాయము 15వ వచనం. 3 విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకుని ఉన్నవి ఎవరిని వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము.
విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి ఎరుగుదువు గనుక నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నీవెంత వాక్యాన్ని నేర్చుకున్నావు కదా, ఈ వాక్యాన్ని నీవు ఎవరి ద్వారా నేర్చుకున్నావో, ఎవరి ద్వారా బలపరచబడ్డావో, ఎవరి ద్వారా ఆత్మీయతలో ఎదిగావో, ఎవరి ద్వారా భక్తిలో నిలవబడ్డావో, ఎవరి ద్వారా ఇంత నీతి నీకు వచ్చిందో ఆ వ్యక్తి దగ్గర నువ్వు ఎలా ఉండాలి? నిలకడగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా ఉండాలి? నిలకడగా ఉండాలి. ఎక్కడ? పౌలు గారి చేతికి తిమోతిని ఇక యునీకే అనే తల్లి అప్పగించిందంట. అప్పగించినటువంటి ఆయన జీవితము ఎక్కడ నిలకడగా ఉండాలంటే పౌలు గారి దగ్గర నిలకడగా ఉండాలి. దేవునికి స్తోత్రం. గారు తిమోతి గారిని కూడా అలాగే చూశారంట. నా బిడ్డ, నా కుమారుడు, నా కష్టములో, నా బాధలో, నా సుఖములో నన్ను వెంబడించి నాకు పరిచర్య చేసే వ్యక్తిగా ఆయన ఉన్నాడు కనుక ఆయన నాకు కుమారుడుగా పౌలు గారు చాలాసార్లు వాక్య భాగంలో మాట్లాడుతూ వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన బిడ్డను తీసుకెళ్ళి తిమోతిని తీసుకెళ్ళి ఇక యునీకే ఏం చేసిందంటే పౌలు గారి చేతిలో పెట్టింది. అయ్యా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు మందిరాన్ని ఊడిపిస్తారా, చెప్పులే పెట్టిస్తారా, బాత్రూములే కడిగిస్తారా, పరిచర్యలోనే తిప్పుతారా, రెండు తంతారో ఈడుస్తారో నాకు తెలియదు, నా బిడ్డ మాత్రం మంచిగా ఉండాలి, దేవుని కొరకే బ్రతకాలి, దేవుని పనిలోనే ఉండాలి, దేవుని పరిచర్యలోనే ఉండాలి. అందుకే ఆయన పత్రికలు 2 వాక్య భాగంలో రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం. తిమోతి గారు కూడా బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, ఆమె ఒక్కగానొక తల్లే, తండ్రి అన్యుడు, కానీ ఆయన పేరు లేఖనాల్లో వ్రాయబడిందంటే ఎంత పరిచర్య చేశాడో మనము చాలా బాగా అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. చాలాసార్లు అనుకుంటాం, మందిరంలో పనా మనకేమొస్తుంది, మనకేమిస్తారు, పాస్టర్ గారు తీసుకోవడం తప్ప ఇవ్వడం వాళ్ళకి తెలియదు అంటే యేసు ప్రభు ఇచ్చిన జీతం ఇంకెవరు ఎవరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు ఇచ్చే దేవుని దగ్గర ఈ లోకంలో ఇచ్చే వారి యొక్క జీతం ఎందుకు పనికిరాదు. చిన్నప్పటి నుండి ఒక భాగ్యవంతురాలుగా, ఒక భాగ్యవంతుడిగా నీవు నిలవబడాలంటే ఒక సేవకుని చేతికి నిన్ను నీవు అప్పగించుకోవాలి. దేవుని చేతికి నిన్ను నీవు అప్పగించుకోవాలి. చులకనగా నీవు ఏ రోజు అనుకోకూడదు, ఇది దేవుని పనా, మందిరములో చేయాలా, మందిరంలో నిలవబడాలా, మందిరములో ఉండాలా, మందిరములో చేసే ప్రతి పని నేను చెయ్యాలా అని ఏ రోజు నువ్వు తక్కువగా చూడకూడదు. వచ్చి మరి ఇప్పట్లో ఏదైనా మాట అంటే మీకు బాధ కలుగుతూ ఉంది, అప్పుడు మాత్రం దెబ్బలే. స్తోత్ర, హల్లెలూయా. గొప్పకి నేను చెప్పటం ఇది కానీ పరిచర్య దేవుని పని విషయంలో దేవుడు ఆ రోజు ఇచ్చినటువంటి ఆసక్తి, ఆ శ్రద్ధ, ఆ చిన్న వయసులోనే ఉపవాసం ఉండి దేవుని పాదాలు పట్టుకుని నా హల్లెలూయా. నువ్వు దేవుని చేతికి, సేవకుని చేతికి నీ బిడ్డలను అప్పగించి వాళ్ళని పంపిస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే నీ బిడ్డలకు నీతి మార్గాన్ని బోధిస్తూ వస్తారు. రే పాస్టర్ గారు వెనకాల వెళ్ళు, బ్యాగు మొయ్యు, ఆ చెప్పులు పెట్టు, ఆయన బట్టలు ఉతుకు, ఆయన వెనకాల నువ్వు తిరుగు, నువ్వు ఏం పని చేయకపోయినా నాకు పర్వాలేదు. అలా ఒకవేళ విడిచిపెడితే మీ పిల్లలను దేవుడు ఆశీర్వాదానికి కారకులుగా నిలవబెట్టే అవకాశం ఉంది. నేను ఆ పని చేసే ఎంత గొప్పదాన్ని అయ్యాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యను గూర్చిన ఆసక్తి మీ బిడ్డల మనసుల్లో పెట్టండి. యేసును గూర్చిన ఆసక్తి. ప్రార్థన అన్నప్పుడు వాళ్ళు విసుగుతూ ఉంటారు, చిరాకు పడుతూ ఉంటారు, అసహించుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు విసికినా సరే, వాళ్ళు అసహించుకున్నా సరే, వారు చిరాకు పడినా సరే, మనం ఏం చేయాలంటే ఆ మార్గంలో నడిపించడానికి ప్రయత్నము చేయాలి. అందుకే బాలుడు నడవవలసిన మార్గము వానికి నేర్పించండి. వాడు పెద్దవాడైపోయినప్పుడు అప్పుడు అనుకుంటాడు, చిన్నప్పుడు మా అమ్మ ప్రార్థన చేసింది, మా అమ్మ నాకు చెప్పింది, ఈ ప్రార్థన నాకు ఇప్పుడు అవసరము అని. వాళ్ళు ఏదో కష్ట సమయంలో ఆ ప్రార్థనను వారు వాడుకోవడానికి అవకాశం ఉంది. బిల్లీ గ్రహాం గారిని అమెరికా ప్రెసిడెంట్గా నిలవబడమని అమెరికాలో ఉన్న చాలామంది అడిగారంట. అయ్యా మీరు గొప్పోళ్ళు కదా, మీరు చాలా ప్రార్థనా పరులు, మీరు ఒక ప్రెసిడెంట్గా నిలవబడితే మేమందరము మీ వెనక ఉంటామంటే, అయ్యయ్యో ఎంత పని చేశారు, కాస్త ఆ మాట ముందుగానైనా నాకు మీరు చెప్పారు కాదు, ఎందుకంటే నేను ఇప్పుడు ఒక ఉద్యోగంలో గొప్ప పనిలో నేను ఉన్నాను అంటే, అయ్యా మీరు ప్రెసిడెంట్ పదవి కన్నా గొప్ప పని మీరు ఏం చేస్తూ ఉన్నారు సార్ అని అడిగితే, నా దేవుని పని నేను చేస్తూ ఉన్నాను. ప్రెసిడెంట్ పని అంటే అమెరికా దేశానికి చిన్న పని ఏంటి? కానీ మనమైతే ఏం చేస్తాం, సేవ అక్కడ వదిలేసి, సంచి అక్కడ వదిలేసి, అమెరికాకు ప్రెసిడెంట్ అంటే చిన్న మాట, అది దొరకడమే చాలా అదృష్టం అనుకుని వెళ్ళిపోతామేమో. కానీ ఈయన ఏమన్నాడంటే, అతి శ్రేష్టమైన నా దేవుని పనిలో నేను ఉన్నాను, దానికంటే ఈ పదవి నాకు గొప్పదేమీ కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పనికి ఇవ్వడం అంటే సేవకిచ్చిమని నేను చెప్పడం లేదు. సేవ చేయడం అంటే కష్టమండి. చాలామందికి పిల్లలు ఎవరు, నా కొడుకుని సేవకి ఇచ్చిస్తే పిల్ల దొరకడం కష్టం అని అనుకుంటారు. కానీ సేవకి ఇచ్చిమని కాదు. కలెక్టర్లు, డాక్టర్లు, సతీష్ కుమార్ గారి చర్చిలో చూడండి, వాళ్ళందరూ అక్కడ ఏం చేస్తారంటే మందిరం ఊడ్చేవారు కొంతమంది, చేపలు ఎత్తేవారు కొంతమంది, వడ్డించేవారు కొంతమంది, పరిచర్య చేసేవారు కొంతమంది. ఇవన్నీ ఎందుకు చేస్తారంటే దేవుడు ఇంకా ఒక మెట్టుకు మెట్టు, మెట్టుకు మెట్టు మిమ్మల్ని పై స్థాయిలోకి తీసుకుని వెళ్తాడు కనుక. దేవునికి స్తోత్రం. ఇప్పటి నుంచైనా మన పిల్లలకు మనం ఏం నేర్పించాలి? యునీకేలాగా ఏం నేర్పించాలి? యేసు ప్రభు మన దేవుడు, ఆయన నమ్ముకోబట్టే ఈరోజు మన జీవితాలు ఎలా, లేకపోతే ఎప్పుడో చనిపోదాం నాన్న, ఎప్పుడో మన జీవితాలు పాడైపోయును. కానీ దేవుడు మనల్ని కనికరించాడు.
ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు మనకు అక్కర తీర్చారంటేనే వాళ్ళ మీద చాలా జాలి చూపిస్తారు పిల్లలు. అలాంటిది అంతకు మించి దేవుడు నీకు చేసినప్పుడు నువ్వు పిల్లలకి ఏమి నేర్పించాలి? భక్తిని నేర్పించాలి, ప్రార్థన నేర్పించాలి, పవిత్రమైన జీవితాన్ని నేర్పించాలి. దేవుని పట్ల ఒక శ్రద్ధ కలిగిన వ్యక్తిగా నీ బిడ్డలను నువ్వు పెంచడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇప్పటికి వాళ్ళు నీ చేయి జారిపోయి ఉండొచ్చు, కానీ వారికి వారి కొరకు నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రభా, యునీకేలాగా నేను కూడా నా బిడ్డలను నీ చేతికి ఇవ్వాలనుకుంటూ ఉన్నా. ఇప్పటికీ వారి భవిష్యత్తులో చక్కపరచబడలేదు, మంచి మార్గాల్లో లేరు, నీతిగా లేరు, నేను దేవుడిగా వారు అంగీకరించటం లేదు, కానీ వారిని నీ కొరకు పెంచాలనుకుంటూ ఉన్నానని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకములో నీ పిల్లల భవిష్యత్తును ఏ మనుషుడు చక్కపరచలేడు, ఒక దేవుడు తప్ప. అనుకుంటాం మాకు అన్నీ బాగున్నాయి కదా, దేవుడే ఏదో ఒకలాగా నా బిడ్డల జీవితాన్ని కడతాడు అనుకుంటాం. కానీ రానున్న దినాలలో దేవుడు లేకపోతే భూమి మీద ఏ మనుషుని జీవితం ఆశీర్వాదకరంగా ఉండదు, ఉండడానికి అవకాశాలు లేవు. దయచేసి మీ పిల్లలకు దేవుని గూర్చినటువంటి అవగాహన, దేవుని గూర్చిన వాక్యము, దేవుని గూర్చిన ప్రార్థన, దేవుని గూర్చినటువంటి ధ్యానం వారికి నేర్పించండి. దేవుని చేతికి, మరి ముఖ్యంగా మందిరపు స్థలములోనికి, మందిరపు ఆవరణములోనికి, దైవ సేవకుని చేతిలోనికి మీ బిడ్డలను పెట్టడానికి ప్రయత్నము చేయండి. దేవుని చేతికి, దైవ సేవకుని చేతికి నీ బిడ్డలు ఇచ్చావంటే దేవుని చేతికి ఇచ్చినట్టే. ఎందుకంటే వాళ్ళ కొరకు వాళ్ళు ఏం చేస్తారు? నిత్యము ప్రార్థన చేస్తారు. ప్రభువా, మా చేతికి అప్పగించబడిన మా మందిరములో ఉన్న బిడ్డలందరినీ దీవించండి, మంచి భవిష్యత్తు ఇవ్వండి, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, మంచి జీవితాలు. ఎప్పుడు నీ పిల్లలు మందిరములో కనిపించినప్పుడు, కనిపించకపోతే వాళ్ళ పేర్లు కూడా సంఘానికి తెలీదు, సేవకునికి కూడా తెలీదు. స్కూల్కి వెళ్తేనే నీకు హాజరు వేస్తారు, అటెండెన్స్ వేసి పలాని సంవత్సరం అంతా ఈ అబ్బాయి వచ్చాడు కాబట్టి నెక్స్ట్ ఇంకో క్లాస్కి వాళ్ళని పంపిస్తారు. వెళ్ళకపోతే ఎక్కడ కూర్చున్నావో నిన్ను అక్కడే ప్రతి సంవత్సరం ఏం చేస్తారు? కూర్చోబెడుతూ ఉంటారు. మన పరిస్థితి అలా ఉండకూడదు. దినదినము దినదినము మన బిడ్డల భవిష్యత్తు వృద్ధిలోనికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? ఆశీర్వాదకరంగా వెళ్ళాలి, దీవెనకరంగా వెళ్ళాలి, మేలుకరంగా వెళ్ళాలి. ఎక్కడో ఎదిగేస్తూ ఉన్నారు, ఎక్కడో బాగుపడిపోతూ ఉన్నారు అనుకుంటావు, కానీ దేవుడు లేకుండా నువ్వు ఏది భూమి మీద సాధించడము కష్టము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి తల్లులమైన మనము యునీకేలాగా తిమోతి గారిని పౌలు చేతికి ఎలా అయితే యునీకే అనే తల్లి అప్పగించిందో, ఉత్తమమైన తల్లిగా దేవుని కొరకు ఆ బిడ్డను ఎలా పెంచిందో, భర్త అన్యుడై విడిచిపెట్టి వెళ్ళిపోయినా సరే నా బిడ్డను నా ప్రభు కొరకు పెంచుతానని ఎలా నిర్ణయం తీసుకుందో, అలా మనం కూడా మన బిడ్డల కొరకు, మన భవిష్యత్తు కొరకు రానున్న దినాలలో వస్తున్నటువంటి ఆ భయంకరమైన చెడు కార్యాల నుండి తప్పించబడడానికి మన బిడ్డలను నీతి మార్గములో పెంచడానికి ప్రయత్నం చేస్తూ, ప్రార్థన చేస్తూ, మన నడుమును బిగించుకొని అంగలార్పు విద్య, ఏడ్చే విద్య, రోధించే విద్య మన పిల్లలకు మనం నేర్పిస్తూ రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ రీతిగా మనం బిడ్డలను పెంచితే మన బిడ్డలు మనకి సంపాదించి ఇవ్వకపోవచ్చు, కానీ వాళ్ళ జీవితాలు వాళ్ళు సుఖంగా బ్రతకడానికి అవకాశాలు ఉన్నాయి. గనుక ఈ వాక్యము మన వినికిడిలో ఫలించే విధంగా చిన్న ప్రార్థనతో మనం ఈ వాక్యాన్ని ముగించుకుందాం. ప్రతి ఒక్కరూ మోకరిద్దాం.